హాయ్ ఫ్రెండ్స్, ఎవరు ఈ పాప అనుకుంటున్నారా? ఈరోజు దుర్గామాత వీడియో. బాలా త్రిపుర సుందరి అమ్మవారికి ఒక చిన్న పాప కావాలనేసి ఈ పాప మా ఇంటి దగ్గరే ఉంటుంది ఫ్రెండ్స్, తీసుకొచ్చాము. చూడండి ఎంత ముద్దుగా ఉందో చూడండి. కళ్ళైతే సేమ్ అమ్మవారి కళ్ళలాగానే ఉన్నాయి కదా, చాలా బాగుంది. ఇప్పుడే రెడీ చేస్తున్నా, కాటిక నేనే పెట్టానండి కళ్ళకి. రెడీ చేస్తా అంటే చూపిస్తానండి. చూడండి, నాకే అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదు చూడడానికి. మంచి దిష్టి చుక్క పెట్టాలి, దిష్టి తాకకుండా. పాప భలే ముద్దుగా ఉంది. మాట్లాడితేనైతే ఎంత క్యూట్గా మాట్లాడుతుంది. ఇప్పుడు మాట్లాడిస్తా చూడండి. నీ పేరేంటి రాము చెప్పు?
ఆద్య.
ఆద్య. ఏ క్లాస్?
ఫస్ట్.
First class. నిన్నేమన్నావు? నీ పేరు త్రిపుర సుందరి అన్నావు కదా, చెప్పు ఏంటి నీ పేరు?
త్రిపుర సుందరి.
త్రిపుర సుందరి. ఏం తిన్నావు? బ్యాగ్ తెచ్చుకుంది రెడీ చేయడానికి, బ్యాగ్, స్నాక్స్. టిఫిన్ చేయరా మమ్మీ అంటే నేను స్నాక్స్ తెచ్చుకున్నా ఆంటీ. ఎంత ముద్దుగా మాట్లాడుతుందో అసలు. రెడీ చేస్తా అంటే చూపిస్తానండి చూడండి. రెడీ అయ్యాక చూడండి ఎంత ముద్దుగా ఉంటుందో. చూడండి ఫ్రెండ్స్, మా ఆయన నేను ఇద్దరం కలిసి రెడీ చేస్తున్నాం. మా ఆయన పారాని పెడుతుండు. ఆయనకైతే మస్తు సంతోషం అవుతుంది, హ్యాపీ పాపను చూసి ఎంత ముద్దుగా ఉంది అమ్మవారి లాగానేసి ఏమనేసి. నేను కూడా రెడీ చేస్తా అని చేస్తుండు. అయ్యో చక్కగా కూర్చున్నది. రెడీ చేస్తా అంటే ఏం అల్లరి చేస్తలేదు.
అవునండి, మంచిగా
మాట్లాడు బావ ఏమైనా.
అమ్మవారు కూర్చున్నట్టు కూర్చున్నది.
జడ వేసిన, జడ కంప్లీట్ అయింది. కొంచెం చిన్న ఉంది హెయిర్ కాబట్టి మంచిగా జడ గంటలు వేసి. చూడండి ఫ్రెండ్స్, అయిపోవచ్చింది. కాళ్ళకు పారానైంది. పట్టిలేవిరా పైకన్నా.
ఉన్నాయా?
ఫైనల్ ఇంకేం పెట్టాలి?
ఇంకా దిష్టి చుక్క పెట్టలే. దిష్టి తాకదా?
దిష్టి అవును.
దిష్టి తాకుతుంది.
ఆద్య చూడిటు, హాయ్ ఫ్రెండ్స్ అను. ఆద్య హాయ్ ఫ్రెండ్స్ అను.
Hi friends.
Hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారా?
ఆహా, మాట చిన్నగా వస్తుంది కదా, వీడియో యాక్షన్ అయినాక చూడండి ఎట్లా చేస్తుందో కదా. అయిపోయింది, చేయగలరు.
ఒకసారి నిల్చోబెట్టు మంచిగా వీడియోలకి. ఇక్కడ మంచిగా వడ్డానం పెట్టలే కదా,
దాన్ని పెడతా.
ముక్కు పుడక పెట్టలే, మర్చిపోయినా అన్ని. ఇంకా ముక్కు పుడక రావాలి, వడ్డానం రావాలి.
పళ్ళు అయితే ఎంత అవసిప్పలు అంటారు కదా.
అదే మాట్లాడు. హాయ్ ఫ్రెండ్స్ అను.
Hi friends.
అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా అను. బాగున్నారా అందరూ అను.
బాగున్నారా అందరూ?
గట్టిగా గట్టిగా, కొంచెం గట్టిగా అనవా? అనదంట. వడ్డానం పెట్టిన తర్వాత చూపిద్దాం. దానిపై నిల్చోడతా.
చూసారా ఎంత చక్కగా ఉన్నదా మన దుర్గామాత,
బాలా త్రిపుర సుందరి.
బాలా త్రిపుర సుందరి.
చక్కగా రెడీ చేసామండి మంచిగా. అంటే
అయితే మాట్లాడడానికి కొంచెం మొహమాట పడుతుంది కానీ డైలాగులు మాత్రం పర్ఫెక్ట్ చెప్తుంది.
మాట్లాడాలంటే డైరెక్ట్ మాట్లాడాలంటే సిగ్గుపడుతుంది, కానీ డైలాగులు మాత్రం మంచిగా చెప్తాంది. ఏ డైలాగ్
నిన్న మా దగ్గరకు వచ్చినందుకే ఇబ్బంది పడ్డది, అంటే సిగ్గుపడ్డది.
సిగ్గుపడ్డది. నిన్న వాళ్ళ మా అమ్మ వచ్చింది కొంచెం, ఇక ఈరోజు ఒక్కతే వచ్చింది మంచిగా. చెప్పుడు మాత్రం డైలాగ్స్ మాత్రం సూపర్ చెప్తుంది.
ఓకే.
వీడియో చూడండి, బాగుందో లేదో కామెంట్లో కామెంట్ పెట్టండి. బాయ్ చెప్పు అందరికీ, బాయ్.
చక్కగా చక్కగా పారని చూడండి ఎంత చక్కగా పెట్టుకున్నది.
కాళ్ళకు కూడా. అయ్యో
సిగ్గు అవుతుంది, సిగ్గు అవుతుంది.
అయ్యో సిగ్గైతుంది, పిల్ల పిల్లలు ఆయన సిగ్గుపడతాను. బాయ్ చెప్పు అందరికీ, బాయ్ బాయ్ అను.
కళ్ళు అయితే అందరు నేను తీస్తాను. బాయ్. బాయ్.